హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మూడు నెలలకి జుట్టు చాలా బాగా పెరిగిందండి. కాకపోతే నేను ఒక పది రోజులే వాడాను, ఇంకా వాడితే అయిపోయిందని దాచిపెట్టానండి. చూడండి, చాలా బాగా పెరిగింది. రెండు సంవత్సరాలకు జుట్టు చూడండి ఎంత బాగా పెరిగిందో. నాకు ఒక డాక్టర్ చెప్పిందండి ఇది, ఇన్ని రోజులు చెప్పలేదు. నేనైతే మీకు చెప్తున్నా. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తేనే తెలుస్తుంది ఎలా యూజ్ చేయాలన్నది. నా జుట్టు అయితే స్మూత్గా వచ్చింది. దీని పేరు దీని పేరు ఎంఎక్స్ టూ. కాకపోతే మెడికల్ షాప్లో ఉంటుందండి, ఫోటో చూపించండి ఇస్తారు. ఇది టాబ్లెట్ అండి, మార్నింగ్ నైట్ వాడాలి. టాబ్లెట్ పేరు రెవిలేనేస్, నాకు అంతగా పలకడానికి రాలేదు. అదే ఫోటో మీకు తెలుస్తుంది కాబట్టి ఉంది కదా అందులో చూడండి. అయితే ఇలా యూజ్ చేయాలండి దీన్ని అయితే. నైట్ టైం అయితే ఇదైతే బాగా నెత్తికి పట్టించాలండి. నైటు మార్నింగు రెండు పూటలు పట్టించాలి. ఒకరోజు తలస్నానం చేయాలి. నైట్ టైం చూసారా, మార్నింగ్ అయితే ఇలా మసాజ్ చేయాలి. మార్నింగ్ అయితే స్ప్రే కొట్టుకోవాలి దాంతో. నైట్లో అయితే మాత్రం మూడు చుక్కలు వేసుకొని తలకంతే పట్టించాలండి. చాలా బాగుంటుంది, మీరు వాడి చూడండి. ఇక మీకు తెలుస్తుంది, జుట్టు కూడా అస్సలు ఊడదు. ఒక్క మూడు నెలలు వాడారంటే మీరు వద్దన్నా కూడా పెరుగుతుందండి జుట్టు. అసలు చాలా బాగా పెరుగుతుంది. నేను వాడే మీకు చెప్తున్నాను, లేకపోతే అస్సలు చెప్పను. అదిగో దీంతో అయితే దాంట్లోనే వస్తుంది అది. దాంతో మూడు చుక్కలు వేసుకొని బాగా మసాజ్ చేయండి. నైట్ పడుకునేటప్పుడు బాగా మసాజ్ చేయాలండి తలంతా వేసుకొని. పెద్ద జుట్టు అనుకో మూడు చుక్కలు సరిపోదు, మళ్ళీ కొంచెం వేసుకొని. ఇదిగో టాబ్లెట్ చూసారా, ఈ టాబ్లెట్ మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి వేసుకోవాలి. వాడండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదులేండి, తక్కువేను రెండు కలిపి కూడా. నేను అయిపో ఇదిగో చూసారా, తక్కువే. టాబ్లెట్ మూడు వందల డెబ్బై ఏడు, ఆయిల్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. మెడికల్ షాప్లో ఉంటుంది ఎక్కడైనా. మీరు లేకపోతే ముందు అడిగి చూడండి ఉంటుందా లేదా అని. లేకపోతే చెప్తే వాళ్ళే తెస్తారు మెడికల్ షాప్ వాళ్ళు. రెండు రోజులకి అయినా ఒక రోజుకైనా తెచ్చిస్తారండి. నేనైతే తెచ్చుకొని వాడాను, అసలు చాలా బాగుంది. రెండు సంవత్సరాలకే నాకు ముడి కూడా వచ్చింది చూసారా. అప్పుడైతే అస్సలు పెరగలేదండి, గుండు చేయించుకున్నప్పుడు అస్సలు పెరగలేదు. ఒక అక్క అయితే ఇన్స్టాలో పరిచయం అయింది, డాక్టర్ అమ్మ. ఆ డాక్టర్ అమ్మని అడిగాను, ఓ రెండు నెలలు బతిలాడితే అప్పుడు పెట్టింది ఆ డాక్టర్ అమ్మ. చూసారా ఎలా పెరిగిందన్నది. మీరు వాడి తర్వాత నాకైతే కామెంట్ చేయండి ఎలా అన్నది అనేది. నచ్చక చీ గిట్టకపోతే మాత్రం వాడొద్దు ఫ్రెండ్స్. చూసారా, ఇవి రెండు పేర్లు చెప్పడానికి రాలేదు, అందుకే మళ్ళీ ఫోటోలు అయితే చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు. నోరు తిరగలేదు చెప్పడానికైతే నాకు. ఇంకా అసలు ఒక మార్నింగ్ తలస్నానం చేయాలండి, చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుందండి. డైలీ చే.